అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండండి. వారి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తుల మీకు ఈరోజు మంచిగా వారి ఉండి కలిసి వస్తుంది. వారి సమస్య కూడా ఉన్నటువంటి విషయాలున్నా కూడా అవి తొలగిపోతాయి. పిల్లల వైపు నుండి కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. ఈరోజు మీకోసం పూర్తి విశ్వాసంతో ఉంటారు. వ్యాపారంలో మంచి ప్రయోజనాలు పొందే ప్రతి అవకాశం మీకు లభిస్తుంది. కొన్ని ముఖ్యమైన ప్రయత్నాలు వేగం పుంజుకుంటాయి. స్నేహితులు మరియు సహోద్యోగులతో మోసం పడే అవకాశాలున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. భాగస్వామ్యంతో పనిచేసే వ్యక్తుల పెద్ద ఒప్పందాన్ని ఖరారు చేయవచ్చు. కొన్ని ఒప్పందాల ప్రయోజనాన్ని పొందుతారు. లావాదేవీలకు సంబంధించిన విషయాల్లో ప్రజల ముందు స్పష్టంగా ఉండండి, లేకపోతే సమస్య ఎదురవుతుంది. మీ ప్రత్యర్థులలో కొందరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీ కోసం కష్టపడి పనిచేయడానికి ఒక రోజు అవుతుంది. మీరు పరిస్థితులను చూడడం ద్వారా నడు మంచిగా నడవాలి. ఏ పని గురించి అయినా పెద్దగా ఉత్సాహంగా ఉండ ఉండవద్దు. ఈ రోజు మీకు మీ చేతికి ప్రమాదకర పనిలో పడే అవకాశాలు ఉన్నాయి. మీకు సమస్య కూడా ఉండవచ్చు. పనిలో మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. కృషి మరియు అంకితభావంతో ఫీల్డ్లో మంచి స్థానాన్ని అయితే స్పృశించుకోగలుగుతారు. ఆశతో వ్యవహరించేటప్పుడు మీరు దాని ముఖ్యమైన పత్రాలపై పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. లేకపోతే మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయాల్లో చేరే పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకోసం శక్తివంతంగా ఉంటుంది. పోటీ యొక్క భావం మీ మనసులో పెద్దగా ఉంటుంది. పెద్ద లక్ష్యాలను పూర్తి చేయడంలో మీకు ఆనందకరమైన స్థలం ఉండదు. మీరు కుటుంబ సభ్యులతో ఆనందించడానికి కొంత సమయం అయితే గడపగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ఏదైనా కొత్త పని చేయడానికి అవకాశం పొందవచ్చు. తల్లిదండ్రులు మీకు ఏదైనా సలహా ఇస్తే దాన్ని పాటించండి, మీకు శుభం కలుగుతుంది. తద్వారా మీ కుటుంబ సమస్యల గురించి కూడా ఈరోజు మాట్లాడవచ్చు. ఏదైనా పని గురించి మీరు ఈరోజు చింతించవద్దు. మీకు ఇది ఫలవంతమైనదిగా ఉంటుంది. ఈ రోజు కొంతమంది కొత్త వ్యక్తులతో సంభాషించగలుగుతారు. ఏదో గురించి కుటుంబంతో చీలిక ఉంటే అప్పుడు వారు దూరంగా ఉంటారు మరియు అందరూ ఒకరినొకరు సాన్నిహిత్యం పెంచుతారు. మీ తండ్రి నుండి ఏదైనా గురించి మీరు మొండితనము మరియు అహం చూపించాల్సిన అవసరం లేదు, లేకపోతే సమస్య రావచ్చు. నడుస్తున్నప్పుడు మీకు ఏదైనా ముఖ్యమైన సమాచారం అయితే లభిస్తుంది. మీరు ఈరోజు చూసినట్లయితే మీకు ఆ సమాచారం వల్ల మీకు లాభం కూడా లభిస్తుంది. ఈరోజు ప్రణాళికలు మీకు మంచి ప్రయోజనాలను చేకూరుస్తాయి. సంబంధించిన రోజుగా మంచి మీకు సంబంధించిన మంచి రోజుగా ఇది ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే చనిపోయిన వారికి తీసుకురావడానికి వెళ్ళవచ్చు. ఈ రంగంలో మీరు మీ మంచి ఆలోచనలను సద్వినియోగం చేసుకోండి. మీరు ఈ రోజు మీ యొక్క సోదరి సోదరులతో మంచి సంబంధాలు ఏర్పరచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. పెద్ద లక్ష్యాలు కూడా నెరవేరుతాయి. ఈ రోజు మీ యొక్క ఆనందం అనేది శ్రేయస్సును కోరుతుంది. ఈ రోజు లక్కీ సంఖ్య ఇరవై మూడు, లక్కీ కలర్ మరి బూడిద.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.